నమస్తే అండి. VRUSABHA RASI వారికి జనవరి 22వ తేదీ బుధవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. VRUSABHA RASI వారు ఈరోజు ప్రతి విషయంలో ఆసక్తికరంగా మరియు నైపుణ్యంతో ఉంటారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఈరోజు చేసే ప్రతి పనిలో కూలంకషంగా వ్యవహరించండి. ఈ రాశివారు నరదిష్టికి గురయ్యే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి దృష్టి సాధిస్తారు. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే మీకు మీరే స్వయంగా పరిష్కరించుకుంటారు. మీ చేతులతో రుణాలు ఇవ్వకండి. అనువైన రోజు కాదు. ఖర్చులపై దృష్టి సాధించవలసిన రోజు. ఎదుటివారిని ఆకట్టుకునే విధంగా వ్యవహరిస్తారు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ఈ రాశి వారికి ఆకుపచ్చ రంగు శుభసూచకం. తెలివి నైపుణ్యంతో ఉండడం ద్వారా మీరు కొన్ని సమస్యలకు పరిష్కరించే రోజుగా చెప్పవచ్చు. కొన్ని ఒప్పందాలకు మీరు షూరిటీలు ఉండడం వంటి వాటి జోలికి వెళ్ళకండి. అనువైన రోజు కాదు. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. ప్రమోషన్ల కోసం చూసే వారికి ఈరోజు స్వల్పపాటి ఆలస్యమయ్యే సమయమనే చెప్పవచ్చు. ఈరోజు వ్యాపార రంగంలో ఉన్నవారు కష్టంతో కూడిన లాభాలు సాధిస్తారు. పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు అంతగా అనుకూలంగా లేదు. విద్యార్థులు శ్రద్ధ మరియు బాధ్యతగా ఉండవలసిన సమయం ఇది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి ప్రయత్నాలు మంచిగా జరిగే రోజు ఇది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో మంచి గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు ఎక్కువగా చేస్తారు. అనుకోని ఖర్చులు వచ్చే సమయమనే చెప్పవచ్చు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయం ఇది. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. శ్రీరాముణ్ణి, లక్ష్మీనారాయణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం.